దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెంతెకొస్తు పండుగలు రెండు వేల ఇరవై ఐదు పనులు ప్రారంభించడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి సంఘంలో ఉన్నటువంటి యవన బిడ్డలు అలాగే చిన్న బిడ్డలు కూడా మరి చక్కని పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుడు వాళ్ళని బహుగా దీవించును గాక. మరి స్టేజీకి సమీపమున ఉన్నటువంటి ఈ ముళ్ళ కంపలన్నీ కూడా బిడ్డలు శుభ్రం చేస్తూ ఉన్నారు. దేవుడు వారిని దీవించునుగాక. ఈ కార్యక్రమాల కొరకు మీరు తప్పక ప్రార్థన చేయండి. సర్వోన్నతమైన దేవుని కృపచేత ఈ సభలు ఆశీర్వాదకరముగా జరుగునట్లుగా మరి ప్రార్థన చేయండి. అలాగే మీరందరూ కూడా ఈ సభల్లో పాలు పంపులు పొందటానికి సిద్ధపడాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు. మనలేను నే నిన్ను చూడక, మహాగణుడ నా యేసయ్యా, నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.